Jr ntr తాజా రాజకీయ పరిణామాలపై మీరు మరలా రాజకీయాల్లోకి వస్తారా అన్న వ్యాఖ్యలకు వచ్చేసి jr ntr తనదైన స్టైల్లో స్పందించాడు. గతంలో jr ntr రెండు వేల తొమ్మిది ఎన్నికలలో కూడా ప్రచారంలో పాల్గొన్నటువంటి విధానం మనం చూశాము. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా జరిగినటువంటి విధానం కూడా మనకు స్పష్టంగా తెలుసు. అయితే తాజాగా వచ్చేసి jr ntr రాజకీయాలపై స్పందించాడు. jr ntr గారు స్పందించినటువంటి విధానం ఏంటంటే, రాజకీయాలపై యంగ్ టైగర్ ఎన్టీఆర్ సంచలన ప్రకటన చేశారు. తన తొలి ఆప్షన్ సినిమాలకేనని, రాజకీయాలకు కాదని ఆయన స్పష్టం చేశారు. పదిహేడేళ్ల వయసులోనే తను తొలి సినిమా చేశానని చెప్పారు. ఓట్ల సంగతి పక్కన పెడితే తన సినిమాలకు లక్షలాది మంది ప్రేక్షకులు, అభిమానులు టికెట్లు కొంటున్నారు అని చెప్పారు. ఇంతమందిని కలుస్తున్నందుకు తనకు చాలా ఆనందంగా ఉందని jr ntr పేర్కొన్నారు. jr ntr మళ్లీ రాజకీయాలలోకి రావాలని అభిమానులు కోరుతున్న వేళ ఒక సినిమా కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు దుమ్ చేయడం దుమారం లేపింది. jr ntr రెండు వేల తొమ్మిది ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేశారు. ఆ తర్వాత నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఏపీలో tdp ఓటమి కావడంతో jr ntr మళ్లీ రాజకీయాల్లోకి రావాలని అభిమానులు కోరుకున్నారు. సో మొత్తానికైతే jr ntr చెప్పినటువంటి విధానం బట్టి మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఇప్పట్లో అయితే ఆయన రాజకీయాలలో వచ్చే వచ్చే అవకాశం లేదు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా దాదాపుగా పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఆయన ఇంకా సినీ ఫీల్డ్లో ఉన్న ఉండాలి, సినీ ఫీల్డ్లో ప్రేక్షకులు అభిమానుల కోసం ఇంకా నేను తన సినిమాలు చేస్తాను అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికైతే ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేస్తే మటుకు jr ntr చెప్పినటువంటి విధానంలో అయితే కంపల్సరిగా ఆయన ఇప్పట్లో అయితే రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. సో ఈ మరి jr ntr రాజకీయాల్లోకి వస్తారా రారా అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. కంపల్సరీగా అయితే jr ntr ఇప్పట్లో అయితే రాజకీయాలకు వచ్చే సిచ్యువేషన్ అయితే కనబడతలేదు అనేది మనకు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా తెలుస్తుంది. Thank you.